YCP Shyamala, నువ్వు బెట్టింగ్ యాప్లో ఇరుక్కున్నావు కదా, నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు.
Shyamala గారు, మీరు చేసిన చెత్త పనులకి మీరు కడగడ లెక్కించక తప్ప.
ఎవరైనా బెట్టింగ్ ఆడినా కుర్చీ మడతపెట్టి కొడతా.
Shyamala గారు, బెట్టింగ్ యాప్కి పెమ చేసావు, నువ్వు చాలా తప్పది, నువ్వు చాలా చాలా తప్పు చేస్తున్నావు, తప్పు
ఓ సిగ్గులేదా నీకు Shyamala? నువ్వు పవన్ కళ్యాణ్ గారు అంతంత మాటలు అన్నావు, నైతిక విలువల గురించి మాట్లాడావు, నీకు బుద్ధి ఉందా అని ఇప్పుడు కూడా బహిరంగ ప్రశ్నిస్తున్నావు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని అన్ని రకాల తిట్లు తిట్టినావు నువ్వు, నీకు బుద్ధి లేకుండానే నువ్వు ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేసినావా? నీకు సిగ్గుజనం ఉంటే ఇటువంటి పనులు చేసేదానికి కావు. ఏమైనా పవన్ కళ్యాణ్ గారిని దూషించినటువంటి దానికి నీకు తగినటువంటి విధంగా ఇప్పుడు జైలు శిక్ష పడే అవకాశం వచ్చింది. తొందరలో కూడా Shyamala గారిని అరెస్ట్ చేయాలి, ఆమెను తప్పనిసరిగా కూడా కారాగారంలో బంధించాలి. పోసాని కృష్ణమురళి గారి పక్కనే ఏమైనా కూడా బంధించాలని కూడా కోరుతున్నాం.
ఈ బెట్టింగ్ గిట్టింగ్ అన్నీ వేస్ట్. దొంగతనాలు చేసో, బండ్లు ఎత్తుకపోయో, ఇండ్లలోకి వెళ్ళి అబద్ధం చెప్పి డబ్బులు తీసుకుపోయో బెట్టింగ్ చేస్తున్నారు. చరస్, గంజాయి. ఈ యువకులు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అనవసరంగా లైఫ్ను ఎక్స్పెల్ చేసుకుంటున్నారు. నన్ను కుర్చీ తాత అంటారు, కాలా పాషా అంటారు. మీ దగ్గర పెద్ద సెల్ ఉంటే యూట్యూబ్లో కాలా పాషా అని కొట్టు, నేను కనబడతా. నా మనవి ఒక్కటే, నేను ఇంటికొక్క కొడుకును, జీవితాలను నాశనం చేసుకోకండి. నాది love marriage, love love give అని అమ్మాయిల వెనుక అబ్బాయిలు, అబ్బాయిల వెనుక అమ్మాయిలు పోవద్దు. Love is the best, arrange marriage the best. Love వల్ల అన్ని నష్టాలే. హాయ్.
మరి బెట్టింగ్ చేస్తే ఏమవుతుంది? చాలా మంది
బెట్టింగా ఎందుకు బెట్టింగ్? ఒకటి బాగిను, ఈ బెట్టింగ్ గిట్టింగ్ అన్నీ వేస్ట్. సమ్మగా తిను, సమ్మగా పండుకో. కాకపోతే అమ్మ నాన్న దగ్గర ఒక 500 1000 రూపాయలు అడుక్కొని నువ్వు ఖర్చులకో తాగుడుకో వాడుకో. కానీ ఈ బెట్టింగ్ జోలికి పోయినావు అనుకో, లైఫ్ ఎక్స్పైల్ అవుతుంది, లైఫ్ ఎక్స్పైల్ అవుతుంది. రెండు డేంజర్, లవ్ ఒకటి, ఈ బెట్టింగ్ ఒకటి.
నమస్కారం.
మన యాంకర్ Shyamala మన పవన్ కళ్యాణ్ గారిని ఎన్నో మాట్లాడింది, అది పక్కన పెడితే ఇప్పుడు బెట్టింగ్ యాప్ల విషయంలో ఆమె ప్రమోషన్ చేసి సారీ చెప్తుంది, ఎలా చూడొచ్చు?
ఏమండి Shyamala గారు, అసలు మీకు సిగ్గుజనం ఏమైనా ఉందా? బుద్ధి ఉందా? ఏంటి ఇటువంటి క్షమాపణ చెప్పడం ఏంటి? మీరు ఇదివరకు పవన్ కళ్యాణ్ గారిని చాలా దారుణంగా బ్రహ్మాండంగా విమర్శించడం జరిగింది, చాలా దారుణంగా మాట్లాడారు, దారుణంగా ట్రోల్ కూడా చేశారు. మీరు సరైన సమయంలో కూడా చెక్కడం జరిగింది. ఇప్పుడు మీరు చేసినటువంటి ఒక సిల్లీ పనులు, కేవలం కొంచెం డబ్బు కోసము ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ఏంటి? ఈ ప్రమోట్ చేయడం ద్వారా ఈ యొక్క Shyamala గారి మీద కూడా కేసు బుక్ అయింది. త్వరలో ఆమె గారి మీద కూడా ఇంట్రాగేషన్ జరుగుతుంది. ఆమె చేసిన దాన్ని బట్టి కూడా ఆమె మీద చట్టపరంగా కూడా చర్యలు ఉంటాయి. ఆమె కూడా తప్పకుండా జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది Shyamala గారు.
Shyamala చేసింది కరెక్టా రాంగా?
Shyamala గారు చేసింది తప్పనిసరిగా ఆమె చేసింది రాంగే. కానీ ఆమె ఏంటంటే చాలా సింపుల్గా బయటకు వచ్చేసి నేను సారీ చెప్తున్నాను కాబట్టి నన్ను వదిలేసేయండి అంటుంది. ఈ లెక్కనైతే నేరాలు చేసిన వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి I'm sorry అని చెప్పేస్తారు, ఇంక అందరినీ వదిలేయాల్సిందేమో. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది Shyamala గారు చెప్పేది. ఆమె సారీ చెప్పినా ఏం చెప్పినా గుంజలు తీసినా ఆమెనే వదలరు. ఆమెను ఖచ్చితంగా కూడా అరెస్ట్ చేస్తారు. ఖచ్చితంగా కూడా ఆమె ఆల్రెడీ పోసాని గారు లోపల ఉన్నారు, ఈయన కూడా ఆయన పక్కన బ్యానర్ ఏమైతే అదే జైలు కూడా అలాట్ చేస్తారేమో, ఈమె కూడా అక్కడే మంచి కాలక్షేపం చేసుకోవాలి.
నమస్తే అండి.
నమస్తే సార్.
బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, అరెస్టులు అవుతున్నారు, సో చాలామంది చనిపోతున్నారు. ఎలా చూడొచ్చు మనం?
అది బెట్టింగ్ యాప్ అనేది యాక్చువల్గా ఏంటంటే చాలా దురదృష్టకరం సార్, ఇట్లాంటి జరగటం కూడా. అంటే బెట్టింగ్ యాప్ అనేది యాక్చువల్గా ఏంటంటే ఈ సోషల్ మీడియా వాళ్ళు ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీస్ ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో, అంటే వాళ్ళ సెల్ఫ్ ఆర్థికంగా వాళ్ళు వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే బెట్టింగ్ యాప్స్ యాక్చువల్గా ఉపయోగించవలసిన వాళ్ళు ఒకప్పుడు ఏంటంటే చదువులేని వాళ్ళు, రూపాయి జనరేట్ చేయలేని వాళ్ళు, అంటే ఒక బ్లైండ్ గేమ్ ఆడేది, బొమ్మ బొరుసా టైప్లో బ్లైండ్ గేమ్ ఆడేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా దీన్ని బెట్టింగ్ యాప్స్ పేరుతో వచ్చినప్పుడు వీళ్ళు ఏంటంటే ఈ బెట్టింగ్స్ స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేయడం వల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా ఆర్థికంగా నష్టపోతున్నారు, ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలు చితికిపోతున్నాయి. అంటే దీంట్లో ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్కి ఇప్పుడు ఉపయోగించే వాళ్ళు ఎక్కువ మంది సాఫ్ట్వేర్స్ ఉన్నారు, ఎక్కువగా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. ఇటువంటి వాళ్ళు కూడా బెట్టింగ్స్ మీద వాళ్ళు ఆధారపడటం అనేది చాలా అంటే ప్రతి ఒక్కరూ ఆలోచింపదగ్గ విషయం సార్ ఇది.
అంటే ఆడే ఆడియన్స్ తప్ప, అంటే ఆడే వాళ్ళ తప్ప, లేదంటే కనిపెట్టిన వాళ్ళ తప్ప, ఇవన్నీ తెలుసుకొని ఏం చేయలేని ప్రభుత్వానికి తప్ప, ఎవరిది తప్పు ఇక్కడ?
అంటే సార్ సమాజంలో ఏంటంటే మంచి చెడు అన్నీ ఉంటాయి సార్. అంటే మనం పుట్టిన భారతదేశంలో మంచి చెడు అన్నీ ఉంటాయి, కానీ నీ తీసుకోవటంలో ఏది తీసుకోవాలనేది నీ చైతన్యం మీద ఆధారపడి ఉంటుంది, అది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. దీని మీద మనం బేస్ అయ్యి లేము కదా. రూపాయి జనరేట్ చేయని సంపాదించలేని వాళ్ళు ఒకప్పుడు ఏదో చేశారు అంటే అర్థం ఉంది, కానీ లక్షల రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా ఇంకా లక్ష పెడితే 10 లక్షలు వస్తున్నాయి, 10 లక్షలు పెడితే కోటి రూపాయలు వస్తున్నాయని అత్యాశకు పోయి చివరికి వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ కుటుంబాల్ని, వాళ్ళ పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకుని జీవితాన్ని చిన్న భిన్నం చేసుకుంటున్నారు. సెలబ్రిటీస్కి, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఒక సామాజిక బాధ్యత ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి ఒక దేవుడిచ్చిన ఒక గొప్ప అవకాశం ఏంటంటే వాళ్ళకి ఒక ఫేస్ ఉంది, సమాజంలో అందరూ గుర్తుపడుతున్నారు, సమాజం నుంచి వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు కదా, సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా వాళ్ళకి కొంత ఉంది. సెలబ్రిటీస్కి ఇంకా చైతన్యం ఉండే అవేర్నెస్ ఉంది. కంపల్సరీ సెలబ్రిటీస్ కూడా వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి ఎన్లైటన్మెంట్గా ఉండాలి తప్ప ఇలాంటివి ప్రమోట్ చేయడం అనేది వాళ్ళ జీవితాలను వీళ్ళు నాశనం చేసే ఇది అనేది చాలా ఒకసారి ఆలోచింపదగ్గ విషయం. ఇట్లాంటి విషయాలు జరగకుండా ఉంటే బాగుంటుంది.